హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో శనగపిండితో చేసిన స్వీట్ని చూపిస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ స్వీట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 2 గ్లాసెస్ పిండికి, శనగపిండికి 2 గ్లాసెస్ షుగర్ తీసుకోవాలి. 1 గ్లాస్ ఏమో ప్లెయిన్ షుగర్ని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్. ఇంకా తర్వాత గ్లాస్లో 4-5 ఇలాచీలని ఇలా పొట్టు తీసేసి లోపల ఉన్న వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వేయించుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. ఈ స్వీట్ మొత్తం నెయ్యితోనే చేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత 2 గ్లాసెస్ శనగపిండిని వేసుకోవాలి. 2 గ్లాసెస్ శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసుకొని కలపకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఇలా నేను 4 టైమ్స్ వేసాను. మీకు బ్యాటర్ మంచిగా వచ్చే వరకు మీరు చూసుకొని వేసుకోండి. ఇలా మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని, మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. శనగపిండి బ్యాటర్ మొత్తం ఇలా స్మూత్గా వచ్చే వరకు ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మంచిగా నెయ్యిలో శనగపిండి మొత్తం కలిసేలా, గడ్డలేం లేకుండా స్మూత్ పేస్ట్లా వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ ఇలా స్మూత్గా అవ్వాలి. ఈ టైంలో ఒక 2 స్పూన్స్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ ఎందుకు వేసుకోవాలంటే పిండి కొంచెం విడిపోయినట్టు ఫ్లఫీగా వస్తుంది, స్మూత్గా అవుతుంది పేస్ట్. అందుకోసమే ఇలా బ్యాటర్ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకోవడం కూడా కలుపుతూ చల్లారబెట్టుకోండి, లేదంటే కింద మాడిపోతుంది. తర్వాత నేను కొద్దిగా జీడిపప్పుల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ఇలా చేసి పట్టి పెట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకోవాలి ఫస్ట్. తర్వాత టేస్ట్ని బట్టి ప్లెయిన్ పౌడర్ మిక్సీ పట్టుకున్నాం కదా, మళ్ళీ పడితే ఇలా నాకు 2 స్పూన్స్ పట్టింది. మొత్తం అయితే పట్టదండి, ముందే పట్టి పెట్టుకుంటే మంచిగా ఉంటుందని నేను ముందే పట్టి పెట్టాను. ఇలా మొత్తం వేసేసుకొని చేతితోని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండని లడ్డూలాగా కట్టుకోవాలి. కట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఇలా కొంచెం స్వీట్ మోడల్లా చేసుకోవాలి. లడ్డూలాగా చేసి ఇలా ప్రెస్ చేస్తూ మిడిల్లో ప్రెస్ చేస్తూ పైనుంచి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా స్వీట్స్ లాగా వస్తుంది. పైన నేను గార్నిష్ కోసం బాదం పెట్టాను.
ఈ స్వీట్ ఒక్కసారి తింటే ఈ స్వీటే మీకు ఇంకా ఫేవరెట్ అయిపోతుంది. అంత సూపర్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఓకేనా? చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Follow for more videos. Bye అండి.